నమస్తే. ఆంధ్రప్రదేశ్లో లడ్డు వివాదం మళ్ళీ చర్చకు వచ్చిందనే చెప్పచ్చు. సుప్రీంకోర్టు సిబిఐని ఎంక్వైరీ చేయమని ఆదేశించడము, సిబిఐ రాష్ట్రంలోని సిఐడి అధికారులతో కలిసి ఎంక్వైరీ చేయడము అంతా జరుగుతూనే ఉంది. జరిగిన ఎంక్వైరీ రిపోర్ట్ను కూడా దాదాపు సబ్మిట్ చేయడం జరిగిందనే చెప్పొచ్చు. అయితే ఆంధ్రప్రదేశ్లోని అధికారంలో ఉన్నటువంటి కూటమికి వత్తాసు పలుకుతున్నటువంటి కొన్ని వార్తాపత్రికలు, సోషల్ మీడియాలోని కొందరు పెడుతున్న పోస్టులు ఏంటంటే, లడ్డు వివాదం ఆనాటి టిటిడి చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారుతో కలిసి లడ్డు వివాదంలో ఆనాటి టిటిడి చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారి పాత్ర స్పష్టంగా ఉందని, నెక్స్ట్ దొంగ అంటే జగన్మోహన్ రెడ్డి గారు దొరకబోతున్నాడని లడ్డు వివాదంలో, అలాగే ఆనాటి ఈవోగా పనిచేసినటువంటి ధర్మారెడ్డి గారు అప్రూవర్గా మారారని అంతా చెప్పేశారని, అన్నీ బయటపడ్డాయి, నెక్స్ట్ ఇంక జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడము ఈ కేసులో అనేది ప్రధానంగా చర్చకు వస్తున్నట్టు ఈ దేశ ప్రజలను, ఈ రాష్ట్ర ప్రజలను నమ్మించే ప్రయత్నంలో భాగంగా మీడియాలోనూ పేపర్లలోనూ వార్తలు ప్రచురించడం మనం గమనిస్తున్నాం. అయితే ప్రధానంగా నాకు టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చినటువంటి ఒక కథనాన్ని మీకు చదివి వివరించే ప్రయత్నం చేస్తాను. అసలు టైమ్స్ ఆఫ్ ఇండియా ఏం రాసింది? డేట్ వచ్చి నవంబర్ 12, 2025. నవంబర్ 12 అంటే ఈరోజు 13, నిన్న నవంబర్ 12. నిన్నటి టైమ్స్ ఆఫ్ ఇండియాలో హెడ్లైన్స్ ఏం రాసిందంటే, Times of India, no fat only fiction, what the Tirumala laddu controversy reveals about Andhra Pradesh political playback. ఆంధ్రప్రదేశ్లో నో ఫ్యాట్ అని, ఎలాంటి ఫ్యాట్ కలవలేదని, తిరుమల లడ్డు వివాదము ఒక రాజకీయ పరమైనటువంటి కాంట్రవర్సీగానే అని హెడ్లైన్స్ లో రాయడం జరిగింది. కింద వివరాల్లోకి వెళ్తే, for millions of devotees in our country and around the world, the Tirumala Laddu Prasadam is a tangible connection to the Lord Venkateswara, a divine blessings carried home with reverence and shared as a symbol of faith. Yet today, this sacred offering finds itself the center of political storm that has more to do with distraction than devotion. కేవలం డిస్ట్రాక్షన్ కొరకు చేసినటువంటిది, డివోషన్ అనేది ఎక్కడా లేదు. డివోషన్ని అడ్డు పెట్టుకొని లడ్డు వివాదాన్ని గమనిస్తుంటే రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టించడానికి, రాష్ట్ర ప్రజల మధ్యలో వైఎస్ఆర్సీపీ పార్టీని, వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడిని, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులను, ఆనాడు పార్టీతో ఉన్న వారందరినీ అవమానపరచడానికి లేదా వారికి గౌరవం తగ్గించే ప్రయత్నంలో భాగంగా ఇలా ఈ మీడియా సంస్థలు ఈ కొన్ని ప్రచారాలు లడ్డు వివాదంపై జరుగుతున్నాయని చెప్పడంలో పెద్ద సందేహం ఏం లేదని చెప్పవచ్చు. ఓవరాల్గా చెప్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్లోని మీడియా నిజాలను ప్రసారం చేయడానికి చాలా వరకు తక్కువ ఆసక్తి చూపిస్తుందని చెప్పవచ్చు. ఏదో టైమ్స్ ఆఫ్ ఇండియా లేదా కొంత నేషనల్ మీడియా నిజాయితీగా ఇలాంటి కొన్ని వార్తలు ప్రచురించకపోతే ప్రజలకు నిజాలు ఎప్పటికీ తెలియవని, ఇలాంటి మీడియా సంస్థల వల్ల ప్రజలకు తప్పుడు సమాచారం అందుతుంది అనేది మనం గమనించవచ్చు. ఎనీవే, లడ్డు వివాదాన్ని రాజకీయ పరమైనటువంటి వివాదంగా మార్చడము వెంకటేశ్వర స్వామి మీద ఉన్నటువంటి భక్తిని, ప్రజలకు ఉన్నటువంటి విశ్వాసాన్ని వీరి రాజకీయ అవసరాల కోసం వాడే ప్రయత్నంగా ఇలాంటి అభియోగాలు, ఇలాంటి అపవాదులు సృష్టించడం సరైనటువంటి విధానం కాదు. ఇది ప్రజలకు, హిందువుల యొక్క మనోభావాలకు సంబంధించిన విషయం. వారిని మానసికంగా ఇబ్బంది పెట్టినట్టుగానే నేను అనుకుంటున్నాను. Thank you.